రైతులందరికీ నమస్కారం. ప్రతి గురువారం రోజున సంత అయితే జరుగుతూ ఉంటుంది. గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం, ఐజ మండలం, పాత బస్టాండు శివార్లలో అయితే మనకైతే మార్కెట్ జరుగుతుంటుంది. ఈ మార్కెట్లోకి సేద్యపు ఎద్దులు, ఒంగోలు జాతి ఆవులు, దూడలు, అలాగే ఎద్దులు, సీమ ఎద్దులు ఇలాగా రకరకాలుగా అయితే మనకు మార్కెట్లో అయితే వస్తుంటుంది. ఇక్కడ రైతులు వ్యాపారం చేస్తుంటారు. ఆ తర్వాత రైతులు కొంతమంది కొనుక్కుంటున్నారు. ఆ తర్వాత బేరగాళ్ళు బయట నుంచి తీసుకొచ్చి లోడ్ తీసుకొచ్చి ఇక్కడ నుంచి సేల్ చేస్తుంటారు. ఇలాగ మంచివి అని కాదు, చెడ్డవి అని కాదు, కానీ చాలా వరకు మాత్రం అంతా ఒంగోలు జాతికి పెద్ద మార్కెట్ అని చెప్పాలి ఐజ. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా అయితే మంచి దూడలు సాటిస్ఫాక్షన్తోనైతే ఎద్దులు కానీ తీసుకొని వెళ్తారు. అందులో ఇబ్బంది ఏం లేదు. కొంతమంది వ్యాపారం కూడా చేస్తుంటారు, అంటే దూడల్ని పెంచి ఇలాగా చేయటం. అంటే వీళ్ళు ఒక్కొక్క చేత ఒక్కొక్క సైజుని బట్టి పళ్ళేసిన దాన్ని బట్టి ధరలు ఉంటాయి. 40,000, 80,000, 1,00,000 రూపాయలు, 1,50,000 ఇలాగ ధరలు అయితే ఉంటాయి. మార్కెట్లో ఒక ధర ఉంటుంది. కావాలి ఒకవేళ లేదనుకున్న వాళ్ళు వాళ్ళ మన బేరగాళ్ళు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, వాళ్ళ నెంబర్ తీసుకుంటా కనుక వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కానీ తక్కువ ధరలో మళ్ళీ మీకు కావాల్సినట్టుగా అయితే వాళ్ళ ధరలు అయితే సెట్ చేస్తారు. మంచిగా అయితే పాలపళ్ళ దూడలు, ఒంగోలు జాతి ఆవులు సంబంధించిన చిన్న సైజు పళ్ళైనవి, పళ్ళు వేసినవి ఇలా రకరకాలుగా ఉంటాయి. ఇక్కడ వీళ్ళు కూడా బేరం కుదరక కూడా గొడవ పడుతూ ఉన్నారు, ఇంత కావాలి అంత కావాలని చెప్పి. ఈ వీడియోలో వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఏం జరుగుతుంది అనేది పూర్తిగా వీడియో అయితే మీరు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఎలాంటిది ఎంత ధరలో కావాలో కూడా కింద కామెంట్ అయితే కామెంట్ చేయండి.
ఏం లే బాబా, ఎద్దులు కాడిమారు బస్సులు బాగుంటాయి. కానీ నీకు చెప్తున్నా మాట, వేరే వాళ్ళకి చెప్తున్నా, నీకు చెప్తున్నా మాట. లేవు, ఏది లేవు.
కాలు కాలు తగిలింది.
నువ్వు నడిపించుకొని చూసుకో, ఎద్దులు నడిపించుకొని చూసుకో, పట్టుకో.
లేదా దాని గోరు కాదు.
నా మాట ఏమో, పైన 5,000 పట్టుకో, పైన 5,000 పట్టుకొని పో, తెగాలి బేరం. నువ్వు ఏమన్నా ఇతలంటే కాదు కాదు.
అది చేయకండి.
పై 5,000
లే
20,000 10 20,000
20.
పైన 5,000 పట్టుకో. లే అట్ట కాదు, నీకు చెప్పాను నేను.
ఏ
మనం తల్లి పిల్లలు లేకుండా అట్ట వద్దు బేరం. నీకు కావాల్సింది
లేదు నాగమ్మ అలా లేదు. మామూలు దేశం బాగోదు కదా మళ్ళా దేశం.
తెలుసా? నా పేరు తెలుసా? నాగా పంటలో
మరి నాకు తెలియదు, నేను చూసే బుచ్చిరెడ్డిపల్లి కదా.
అవును పట్టుకున్నా.
లేదు లేదు, దేశం పోయి అమ్ముకొచ్చుకున్నాం మేము. మీ లక్షలు కదా ఇడ్లూరు పోవాలి మామ.
చాలా పోతాయి. ఏ ఎంత అమ్ముతావో నాకు తెలుసులే ఆ సంగతి.
5,000 ఖర్చు వస్తుంది. అది పోదు నా మాట. స్వామి ఫస్ట్ నీది ఫస్ట్ బేరం. ఇంతవరకు కూడా మీ వాళ్ళ ఫస్ట్ కొనుక్కున్నాం.
పైన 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 ఆనందం.
లేదు
నా మాట లేదు, వినాను.
లేదు.
బాదీరా బాబు చీటు.
కావాలా?
నువ్వు వీడిస్తావా? నువ్వు వీడిస్తావా? నువ్వు వీడిస్తావా? పగ్గాలు నానమ్మలకు నువ్వు వీడి పగ్గాలు గుంజుకోవడం బాగలే. పగ్గాలు
ఎనిమిది పట్టుకుంటావా? ఎనిమిది పట్టుకుంటావా?
వద్దు పెద్దనా, నాకైతే 500 తక్కువ లక్ష కథ పట్టుకో. నిలబడు, నిలబడతావా? మరి ఆడికి పట్టిస్తావు, ఆడికి పట్టిస్తావు, ఆడికి పట్టిస్తావు. పగ్గాలు నువ్వు వీడనేది సరే, నీకు నచ్చితే పట్టు, లేకపోతే సరే అయితే లక్ష పట్టుకుంటే నువ్వు వీడి, నువ్వు వీడి పెద్ద, నువ్వు వీడిస్తావా? నువ్వు వీడి ఇస్తావా? నా మాట విను పెద్దనా, పెద్దనా, నువ్వు వీడి నాన్న గుంజుకోవడం బాగాలేదులే, నాన్న గుంజుకోవడం బాగా పెద్దనా, నాన్న గుంజుకోవడం బాగాలేదు. నువ్వు వీడి, నువ్వు వీడి నాన్న అనిపించుకో, నువ్వు నాన్న అనిపించుకో.
గుర్రం మరద పసరం ఏమి సన్నం.